ఈ మధ్య దేశంలో హిందీని బలవంతంగా రుద్దాలి అనేటువంటి ఒక ఇది వచ్చింది చర్చ. ఆ తర్వాత రాహుల్ గాంధీ సరే దాని మీద చర్చ నడుస్తుంది, మనం కూడా మాట్లాడాం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తున్నారు, అది అలా ఉంచినట్టయితే దీనికి ప్రతిగాన అన్నట్టుగా రాహుల్ గాంధీ తన ప్రసంగంలో ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రసంగం చేశారు. అదేంటంటే ఈ దేశంలో ఏదైనా సరే అభివృద్ధి చెందాలి, ప్రగతి పథంలోకి పయనించాలి అన్నట్లయితే మాతృభాషతో పాటుగా ఇంగ్లీషు భాష ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే, ఇంగ్లీషే ప్రగతికి మూలం అని చెప్పి చెప్పారు. దీని మీద చాలామంది ఏం చేశారంటే అదిగో జగన్మోహన్ రెడ్డి మాటనే రాహుల్ గాంధీ కూడా మాట్లాడారని ఒకళ్ళంటే, దానికి రెండు మూడు అడుగులు ఇంకా అవతలకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్నే జగ జగన్ని ప్రైజ్ చేశాడని చెప్పని జగన్ ఇది చేశాను. నిజానికి జగన్ పేరు ఆయన ప్రసంగంలో ప్రస్తావించలేదు, కానీ జగన్ యొక్క లక్ష్యం ఆచరించి చూపించినటువంటి ఆ లక్ష్యం ఏదైతే ఉందో ఇది అద్భుతం, ఇదే శరణ్యం అని చెప్పని రాహుల్ గాంధీ మాట్లాడటం మాత్రం ఖచ్చితంగా ఒక ప్రశంసించదగినటువంటి అంశం. ఇక్కడే చాలామంది రాహుల్ గాంధీ ఇంగ్లీషు భాషే శరణ్యం ఈ దేశంలో అభివృద్ధికి అని చెప్పటం, దాని గురించి మాట్లాడారు. సో దాన్ని ఏ విధంగా ఆచరించి చూపించాడు ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది చెప్పారు. అదే రోజు అంతకంటే ఆసక్తికరమైనటువంటి ఇంకొక అంశం, దాని గురించి ఈ ఎలక్ట్రానిక్ మీడియాకి సోషల్ మాధ్యమం కావచ్చు, లేదంటే టీవీ మాధ్యమాలు కావచ్చు, వాళ్ళకి ఆ దృష్టికి ఎవరికి రాలేదేమో తెలియదు, కానీ ఒక జాతీయ పత్రికలో, ఆంగ్ల పత్రికలో ఒక న్యూస్ వచ్చింది. అదేంటంటే కులగణన పేరిట తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక సర్వే రిపోర్టు. ఈ సర్వే రిపోర్టులో ఇది చాలా కీలకమైనటువంటి రిపోర్టు. ఇది దీని గురించి ప్రస్తావించుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క దార్శనికత, జగన్మోహన్ రెడ్డి యొక్క విజనరీ, ఈ తను ముఖ్యంగా ఏంటంటే downtrodden people, middle class people యొక్క అభివృద్ధికి తను ఎంత గొప్పగా కృషి చేశాడని తెలుస్తుంది. అదేంటంటే కులగణన రిపోర్టులో ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఈ రోజున పల్లెల్లో కానీ ఎక్కడైనా సరే భూములు మనకి స్థిరాస్తులు కాదు, భూములు మన యొక్క ప్రగతికి ప్రతీక కాదు. ఇది అందులో ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే భూములు, ఆస్తులు ఇవి ప్రగతికి ప్రతీక కాదు, అభివృద్ధికి ఆలంబన, అభివృద్ధికి నిదర్శనం ఏంటంటే చదువు, అది కూడా ఇంగ్లీష్ చదువు. సో తమ కుటుంబంలో తమ పిల్లలు ఇంగ్లీషు చదువులు చదువుకోవటం ద్వారానే చాలామంది అభివృద్ధి చెందుతున్నారు అనేటువంటి దీన్ని సర్వే రిపోర్ట్. ఇది గ్రౌండ్ రిపోర్ట్. అంటే ఇది ఎవరో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిందో లేకపోతే రాహుల్ గాంధీ గారు మాట్లాడిందో అది కాదు. వాళ్ళ సర్వేలో తెలిసినటువంటి అద్భుతమైన సత్యం ఏంటంటే ఈ సమాజం డెవలప్ అవ్వాలన్నా, ఆ సమాజంలో చిరకాలంగా దశాబ్దాల కాలంగా మనకింత ఆస్తి ఉంది, మనకిన్ని భూములు ఉన్నాయి, మనకేం తక్కువ అనుకునేటువంటి కుటుంబాలైనా వీళ్ళెవరైనా సరే వాళ్ళకు ఒక స్టేచరు, ఒక స్టేటస్సు, ఒక డెవలప్మెంట్ సింబల్గా ఉండాలి అంటే ఇంగ్లీషులో వాళ్ళ పిల్లలు చదువుకొని అభివృద్ధి చెందటం అనేటువంటి దీన్ని ఆ సర్వే రిపోర్ట్ ఇచ్చిందనేది ఒక ఆంగ్ల జాతీయ పత్రిక చాలా డీటెయిల్డ్గా చే పబ్లిష్ చేసింది, సరిగ్గా రాహుల్ గాంధీ ఆయన మాట్లాడినటువంటి టైంకి. సో ఇక్కడ మనం దీన్ని బట్టి చెప్పుకోవాల్సింది ఏంటి అన్నట్లయితే, మాతృభాషని లో మనం అధ్యయనం చేస్తూనే మన మాతృభాష మూలాలను వాటన్నిటినీ కాపాడుకుంటూనే ఇంగ్లీషు భాష, అందుకంటే ఇది గ్లోబలైజేషన్ నేపథ్యంలో ఖచ్చితంగా ఈరోజు చూస్తున్నాం మనం ఎంతమంది ఈ ఇక్కడి నుంచి రకరకాల ఉద్యోగాల్లో, ప్రధానంగా IT ఉద్యోగాల్లో వాటిలో రాణిస్తున్నటువంటి వాళ్ళు ఈ నారాయణ చైతన్య లాంటి రుబ్బింగ్ రోల్స్లో చదువుకొని వెళ్ళినటువంటి వాళ్ళు పడే ఇబ్బందులు అయితే ఒకటి అరా కాదు, నానా రకాల తిప్పలు. పాపం వాళ్ళు మార్కులుగా ఏం చేస్తున్నారు, కానీ భాష రాదు. ఆ భాష రాక తాత్కాలికంగా ఏదో క్రాష్ కోర్సులు లాంటివి నేర్చుకొని అక్కడ వెళ్ళి అవమానాలు పడి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు అనేక అనేక మంది ఉన్నారు. చాలామందికి తెలిసిన సత్యం ఇది. సో అలాంటి పరిస్థితి రాకుండా తర్వాత కంటెంట్ పరంగా కూడా ప్రపంచంలో ఏం జరుగుతుంది ఏంటి తెలుసుకోవడం కోసం ఆయన అది కూడా ఏం చేస్తారు, ఆయన మాతృభాషని తృణీకార భావంతో చూడాల. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చిన సిలబస్ కూడా ఏంటంటే అది ఆయన ద్విభాషా సూత్రానికి విలువ ఇస్తూనే బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ని పిల్లలకు అందించారు. బైలింగ్వల్, ఎవరికి ఇష్టం ఉన్న భాషలో వాళ్ళు చదువుకోవాలి, అర్థం కాకపోతే మాతృభాషలో కూడా చదువుకోవచ్చు. ఎంత అద్భుతమైన ఫార్ములా అండి ఇది. దీన్ని అవహేళన చేసి దీన్ని ఇది చేసి ఈ రోజున పూర్తిగా అదంతా కూడా దాన్ని భ్రష్టు పట్టించి కేవలం ఫ్యూడలిస్టిక్ వ్యవస్థలో తమ కుటుంబాలు మాత్రం ఇంగ్లీష్లో చదువుకోవాలని ఏ జగన్మోహన్ రెడ్డి గారైతే తన ప్రసంగాల్లో మీ పిల్లలు ఏ భాషలో చదువుకుంటున్నారు, మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం కావాలి, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం వద్దా అని ఆ రోజున ప్రశ్నించాడు. సరిగ్గా అదే మాటని రాహుల్ గాంధీ గారు ఆయన కూడా ఇదే మాట అన్నాడు. ఇంగ్లీష్ భాష వద్దు మనకనేటువంటి వాళ్ళని మీరు అడగండి మీ పిల్లలు ఏ భాషలో చదువుతున్నారని. అంటే అందుకని చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి యొక్క దార్శనికత అది. పాపం ఆయనకి ఏంటంటే ఈ అబద్ధాలు చెప్పి తర్వాత ఈ పొలిటికల్గా గిమ్మిక్స్ చేసి ఇవన్నీ చేయకుండా ఎంతసేపు డెవలప్మెంట్ అనేటువంటి దీంతో వెళ్తే అసలు అది డెవలప్మెంటే కాదు పొమ్మని చెప్పన్నారు. అది డెవలప్మెంట్ కాదు, ఈయన పంచుతున్నాడు, బటన్లు నొక్కుతున్నాడు. డెవలప్మెంట్ అంటే ఏంటంటే ఆకాశ హర్మ్యాలు కట్టాలి, రియల్ ఎస్టేట్ ట్రే ట్రేడింగ్ చేయాలి, అందులో కమిషన్లు నొక్కేయాలి, పది మంది పైరువీగాళ్ళు, హంగామా, హడావుడి, కార్లు గీర్లు, వార్తలు, ఇది రాజకీయం. ఈ రాజకీయం ఆయన చేయలేదు కాబట్టి తన మీద ఈ పెట్టుబడిదారీ శక్తులన్నీ కూడా దాడి చేసి ఆ విధమైనటువంటి పని చేశాయి. కానీ తెలంగాణలో కులగణన అనేటువంటి ఒక సర్వే చేసినప్పుడు వచ్చినటువంటి ఆ వాస్తవాలు చూస్తే తన యొక్క దార్శనికత ఏంటి, తను అణగారిన వర్గాల కోసం కానీ లేదు తరతరాలుగా వెనకబడి ఉన్నటువంటి సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం అదొక్కటి చాలదా, తన పరిపాలనలో ఎంత అద్భుతంగా చేశాడని. అది రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాట.